Hi all, అందరికీ నమస్తే. నేను మీ స్పందన. ఈరోజు మన ఛానల్లో బూడిద గుమ్మడికాయ హల్వా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. బూడిద గుమ్మడికాయ హల్వా అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. మరి ఈ స్వీట్ ఎలా చేసుకోవాలో చూద్దామా? ముందుగా ముక్కల్ని బాగా వాష్ చేసి క్లీన్ చేసి పైన పార్ట్ అంతా రిమూవ్ చేసి ఉంచుకోండి. ఇప్పుడు ఈ ముక్కల్ని కింది పార్ట్ తీయకుండా తురుముకోవాలి. ఇలా అది ఉంచడం వల్ల తురుముకోవడం అనేది ఈజీ అవుతుంది. మరి ఇప్పుడు హల్వాకి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. ముందుగా రెడీ చేసి ఉంచుకున్న గుమ్మడికాయ తురుము, జీడిపప్పు, నెయ్యి, బెల్లం, బీట్రూట్ జ్యూస్, యాలకులు, బాదం. మరి ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. ముందుగా గ్యాస్ మీద పాన్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి, నెయ్యి హీట్ అయ్యాక కాస్త జీడిపప్పు అలాగే బాదం వేసి ఫ్రై చేయండి. ఇవి కాస్త గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కలర్ చేంజ్ అయ్యాక వాటిని తీసి బౌల్లో ఉంచుకుని పక్కన ఉంచండి. ఇప్పుడు అదే ప్యాన్లో ముందుగా తురుముకున్న గుమ్మడికాయ తురుముని వేసుకోవాలి. నేను ఇక్కడ తురుముని డైరెక్ట్గా వేస్తున్నా, కానీ చాలామంది వాటర్ని స్ట్రెయిన్ చేసి వాటర్ లేకుండా తీసుకుంటారు. ఇన్ కేస్ మీకు అలా కావాలంటే అలా కూడా తీసుకోండి. కానీ నేను వాటర్లో చాలా విటమిన్స్ ఉంటాయని నేను డైరెక్ట్ వాటర్తోనే యాడ్ చేశాను. ఇలా కాసేపు మూత పెట్టి 5 మినిట్స్ కుక్ అవనివ్వండి. మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోండి. అలానే వదిలేయడం కన్నా మధ్య మధ్యలో కలపడం వల్ల మనకి క్వాంటిటీ అనేది ఎలా ఉందో తెలుస్తుంది. ఇప్పుడు మనం 2 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుందాం, ఎందుకంటే టేస్ట్ అనేది మరింత ఎక్కువ అవుతుంది. ఇలా 2 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుని బాగా అంతా కలిసేటట్లు కలుపుకోండి. ఇది అంతా బాగా కలిసిన తర్వాత కలర్ కోసం మనం తీసుకున్న బీట్రూట్ జ్యూస్ అనేది యాడ్ చేసుకుందాం. ఇన్ కేస్ మీ దగ్గర ఫుడ్ కలర్స్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను ఇది హెల్తీ అని బీట్రూట్ జ్యూస్ తయారు చేసి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది రెడీ అయింది. దీన్ని కాసేపు పక్కన పెట్టి బెల్లం పాకం ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టి కాస్త వాటర్ యాడ్ చేసి మనకి స్వీట్కి సరిపోయేంత బెల్లం యాడ్ చేసుకొని రెండు బాగా మిక్స్ అయ్యే వరకు బాయిల్ చేసుకోండి. బెల్లం అనేది బాగా కరిగి వాటర్లో యాడ్ అయ్యి కన్సిస్టెన్సీ బాగా దగ్గర అయ్యే వరకు హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్నాం కదా, దాన్ని తీసుకొచ్చి యాడ్ చేసుకోండి. ఇలా బాగా మొత్తం కలిసేటట్టు యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. నేను వీడియోలో ఏ విధంగా అయితే కలుపుతున్నానో మీరు కూడా అలా రౌండ్గా కలుపుతూ మొత్తం కన్సిస్టెన్సీ అనేది బాగా మిక్స్ అయ్యేటట్టు కలపండి. ఒక నిమిషం మూత పెట్టి 2 to 3 minutes high ఫ్లేమ్లో పెట్టి కుక్ అవ్వనివ్వండి. ఇప్పుడు కుక్ అయిన తర్వాత టేస్ట్ కోసం 2 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని మళ్ళీ 2 మినిట్స్ బాగా మిక్స్ చేయండి. ఇలా బాగా కలిసాక యాలకులు తీసుకున్నాం కదా, దానితో మనం పౌడర్ చేసుకొని ఆ యాలకుల పౌడర్ అనేది ఇప్పుడు యాడ్ చేసుకున్నాం. ఇలా యాడ్ చేసుకున్నాక దీనిని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మొత్తం బాగా కలిసిన తర్వాత ఇది పాన్ నుండి సపరేట్ అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు చూసారా పాన్ నుండి ఇది ఎలా సపరేట్ అవుతుందో, అంటే మన హల్వా అనేది రెడీ అయినట్టే. ఇన్ కేస్ మీకు కన్సిస్టెన్సీ ఇంకా థిక్గా కావాలి అనుకుంటే 4 to 5 minutes లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవచ్చు. నాకు ఈ కన్సిస్టెన్సీ ఓకే కాబట్టి నేను బౌల్లోకి తీసుకుని ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్న జీడిపప్పు బాదం పప్పుతో సర్వ్ చేసుకుంటున్నా. అంతే, ఎంతో హెల్తీ స్వీట్ గుమ్మడికాయ హల్వా రెడీ. Please do subscribe.